హైదరాబాద్ చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో ఈరోజు అంజు సరితా కళా సంస్థ వారి ఆధ్వర్యంలో సంగీత విభావరి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం అంజు నిర్వహణలో జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా తాజుద్దీన్, ఆత్మీయ అతిథులుగా సత్యాదేవి పాల్గొన్నారు. ఈ సంగీత విభావరిలో వ్యాఖ్యాతగా గాయత్రి తన మధుర స్వరంతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో గాయకులు తమ మధురమైన గీతాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు.
నువ్వు చూపిన ఆగడు అక్క ఎవరి అతగాడు ఇంతే నీ మనసును దోచాడు.
సిగ్గులు చేస్తే కోరికలే రాదు. మోహన రాగమా మూర్తిమంతమాయే.
रहे क्या मिलिए ऐसे लोगों से जिनकी फितरत छुपी रहे, नकली चेहरा सामने आए, असली सूरत छुपी रहे।
నాయకా
తెగ హోరెత్తిస్తున్నావే, తెగ మారా చేస్తున్నావే, పరువంతా నాతో మోయిస్తావా బాలిక.
పౌరమీసంలో దూరం పోరుకుంటున్నా తోడగడ్డావా కొరికేసినా
పాపమనుకోనా, అయ్యో పాపమనుకోనా, బయట పడతానా బతిమాలినా.
ముద్దు చేస్తున్నావోయ్, అది పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తానంటూ నడిపిస్తావా నా ప్రేమ.
సరసాల సాగరాలే పవించైనా.
జగదేక వీర శూర తరించేనా.
త్యాగరాజ గాన సభలో సంగీత విభావారి దేని గురించి నిర్వహించారు?
యువతీ యువకులకు కొత్త ఉన్న వాళ్ళకు ప్రోత్సహించేకి చెడు అలవాటు లేకుండా ఏదో ఒక పాటలు పాడుకుంటూ టైంపాస్ చేసుకోవడంలో దాంట్లో ఆనందం దేనికి లేదు. దీనికి ఇప్పుడు చేసిన మన అంజు గారు చాలా మంచిగా అరేంజ్ చేశారు. 30 to 40 మంది దాకా మన దగ్గర వచ్చేసారు. దాంట్లో హిందీ, తెలుగు పాటలు అన్నీ పాడారండి. ఆ తర్వాత ఇది భారతదేశానికి ఒక చిహ్నంగా మారుతుంది. ఎందుకంటే కళ అన్నది కళను పెంచుతుంది అన్నమాట, కళాకారులను పెంచుతుంది. అందుకే యూత్ను కొద్దిగా తప్పుదారి పోకుండా ఒక మంచి దారి, టైంపాస్, ఒక కళ అన్నది అది నేర్చుకుంటే కూడా పర్వాలేదు. చాలామంది స్టార్ మేకర్లు కూడా వచ్చి పాడుతున్నారు. స్టార్ మేకర్లు కూడా పాడుతున్నారు. నేను కూడా స్టార్ మేకర్లు మెంబర్ని. ఎనీహో చాలా మంచిగా అంజు గారు అది చేశారు. భోజనాలు కూడా పెట్టారు. చాలా మంచిగా హిందీ పాటలు కానించి తెలుగు పాటల దాకా పాడుతున్నారు, పాడారు.
సార్, సంగీత ప్రియులు ఎంతమంది పాడారు సార్ ఇవాళ?
ఒక 40 మెంబర్స్ ఉంటారు సార్.
దాంట్లో మీరు కూడా పాడారా సార్?
నేను కూడా పాడాను sir.
Okay, thank you sir. Tyagaraja గాన సభకి దేని గురించి వచ్చారండి మీరు?
త్యాగరాజ గాన సభలో మంచి విభాగరండి ఇది. ఎందుకంటే నేను అప్పుడప్పుడు పాడుకునేదాన్ని. అట్లాంటిది నేను కొంచెం పాడుతూ, పాడుతూ త్యాగరాజ గాన సభలో వచ్చి నేను కొంచెం కొంచెం పైకి ఎదుగుతున్నాను నేను కూడా. అంత పాడడానికి రాదు గానీ, ఇప్పుడు మాత్రం నేను పాడగలుగుతున్నాను. ఇది ఏంటంటే యువతీ యువకులకు బయట ప్రపంచంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. అట్లాంటిది వాళ్ళు దీన్ని చూసుకొని ఇట్లాంటిది పాడితే బాగుంటది కదా! అన్నట్టుగా వాళ్ళు కూడా పాడితే వాళ్ళెంతో పైకొస్తారు. బయట చేసే పనులకు ఈ ఈ పాడుకునే పాటకి ఎంతో మైండ్ ఫ్రీగా ఉంటుంది. అసలు పాట పాడుతున్నామంటే అసలు ఆ లోకాన్నే మర్చిపోతాం. ప్రతీదీ ఎవరన్నా ఏదన్నా అంటున్నారంటే గూడా మనం పాటల ద్వారా అన్నీ మర్చిపోవడానికి గూడా ప్రయత్నిస్తాం మనము. హాయిగా ఉంటది. రిలీఫ్ ఉంటది. షుగర్, బీపీలు అట్లాంటివి గూడా కొంచెం ఫ్రీగా అయిపోతున్నాయి ఇట్లాంటి దాంట్లో. మంచిగా పాడుకుంటే బావుంటది. యువతీ యువకులు గూడా దీన్ని అనుసరిస్తే గూడా బాగుంటదని నా అభిప్రాయం అండి.
సార్, త్యాగరాజ గాన సభలో సంగీత విభావారి దేనికి నిర్వహిస్తున్నారు?
సార్, అది త్యాగరాయ గాన సభలో ఇక్కడ ఉన్న గాయని గాయకులందరూ కూడా వీళ్ళు అద్భుతమైన కళాకారులు, వీళ్ళంతా నా ఆప్తమిత్రులు. సో మేమంతా కలిసి ఒక గెట్ టుగెదర్ లాగా ఒక సింగింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం. నేను ఇప్పటి వరకు ఒక ఐదు ఈవెంట్లు చేశాను ఇట్లాంటివి. ఎంతోమంది గాయని గాయకులను ప్రోత్సహించాను, వచ్చారు, చక్కగా పాడారు. ఈ సంగీతం అనేది పాడుతూ పాడుతూ వింటూ ఆనందపడే ఒక అద్భుతమైన కళ కాబట్టి ఈ కళలో ఆనందించడం కోసం మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడి ఇలాంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఇలాంటివి నిర్వహించడం వల్ల ఎంతోమంది చూస్తూ ఆనందిస్తారు, ఎంతోమంది పాడుతూ ఆనందిస్తారు. సో ఇలాంటివి కొన్ని నేర్చుకోవటం వల్ల, ఇలాంటి స్కిల్స్ కొన్ని నేర్చుకోవటం వల్ల యువకులు చెడు వ్యసనాల పాలు కాకుండా, చెడు దారిలో పోకుండా ఇట్లాంటి కొన్ని పాటలు నేర్చుకొని ఇలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంటే సమాజానికి ఒక మంచి జరుగుద్ది, ఒక ఆనందం దొరుకుతుంది. యువత చెడు దారి పడకుండా ఇట్లాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం వల్ల వాళ్ళకి ఎంతో మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి పాడి పాడి ఎన్నో కార్యక్రమాల్లో పాడుతూ వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. మంచి అభివృద్ధి చెందే ఒక ప్లాట్ఫామ్ కాబట్టి మేమంతా దీన్ని ఒక త్యాగరాయ గాన సభలో ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక ఈవెంట్ లాగా ఏర్పాటు చేసుకొని మేమంతా ఒక దగ్గర గెట్ టుగెదర్లో కలిసి పాడుకుంటూ ఆనందపడుతుంటాం సార్. మాకు ఇదొక అద్భుతంగా మేము భావిస్తాం. పాటను అభిమానించే వ్యక్తులుగా, పాటను ఆరాధించే వ్యక్తులుగా మేమంతా కూడా ఒక కుటుంబంగా ఏర్పడి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పాడుతున్నారు సార్?
ఇది కనీసం ఒక 10 సంవత్సరాల నుంచి మేము ఈ పాటలు పాడుతూనే ఉన్నాము. ఈ ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాం.
మీరు గాయకులు ఏమైనా తయారు చేశారా నూతన?
చాలామంది ఇప్పుడు మీరు చూశారు ఈరోజు ప్రోగ్రామ్ అంతా కూడా అద్భుతమైన కళాకారులు వీళ్ళు. వీళ్ళకి ఎన్నో అవకాశాలు రావాలి, ఇంకెంతో డెవలప్ కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా ఈవెంట్ల ద్వారా వచ్చిన వాళ్ళకి మంచి అవకాశాలు వస్తే అది మాకు చాలా ఆనందం, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
Okay, thank you sir.